హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో కులాలు ఎప్పుడు పుట్టాయి. ఈ కులాల ప్రస్తావన వేదాల్లో లేదు. మొదట మనకు వర్ణాలే కానీ కులాలు లేవు. బ్రాహ్మణ, kshatriya, vaishya, శూద్ర వర్ణాలలో నాలుగవ వర్ణమైన శూద్రవర్ణం సంఖ్యాపరంగా చాలా బలంగా ఉండేది. అతి జన సంఖ్య కలిగిన శూద్రవర్ణం గుంపులు గుంపులుగా విడిపోయారు. ముఠాల వారిగా విడిపోయిన వారందరూ ఒక్కొక్క కులంగా మార్పు చెందారు. త్రేతాయుగం మధ్య దశలోనే ఇది జరిగుండవచ్చని అంచనా. అంటే 20 లక్షల సంవత్సరాల క్రితమే కులాలకు అంకురార్పణ జరిగిందని తెలుసుకోవచ్చు. ఈనాడు రాజకీయ పార్టీలు ఏ విధంగా కొత్త కొత్త పేర్లతో పుడుతున్నాయో ఆనాడు కూడా అలాగే ఒక్కొక్క గుంపు ఒక్కొక్క కులంగా పేర్లు పెట్టుకున్నాయి. మనకు స్వాతంత్ర్యం రాకముందు భారతదేశంలో ఇన్ని పార్టీలు లేవు. ఇప్పుడు వందల సంఖ్యలో పార్టీలు ఉన్నాయి కదా. శూద్రవర్ణం కూడా ఈ విధంగానే తెగలు తెగలుగా విడిపోయి బహుకులమయం అయింది. అయితే పంచమజాతిగా చెప్పబడే దళితులు అంటే మాలలు, మాదిగలు ఏర్పడింది మాత్రం కలియుగ ప్రారంభంలోనే, అంటే 5000 సంవత్సరాలకు లోపన్నమాట. గ్రామాలకు దూరంగా పూరి గుడిసెల్లో ఉంటూ శ్రీమంతులకు వ్యవసాయ కూలీలుగా ఉంటూ చదువు సంధ్యలకు సంస్కార జీవనానికి దూరమయ్యారు. వారికి వారే చిత్ర విచిత్ర ఆచారాలను ఆనవాయితీలను కల్పించుకున్నారు. ఇదిలా ఉంటే నాగరిక జీవనానికి దూరంగా అడవుల్లో నివసిస్తూ గుహల్లో ఉంటూ అడవి జంతువులను వేటాడి బ్రతికే తెగ ఒకటి ఉంది. వీరిని ఆదిమవాసులు అంటుంటాము. అందరిలా పుట్టిన వీరు చాలా దురదృష్టానికి లోనయ్యారు. జంతువుల చర్మాలను మొలకు చుట్టుకొని జీవించేవారు. వీరికి క్రమబద్ధమైన జీవితం లేదు. మరణానికి భయపడేవారు కాదు. బంధాలకు తలవంచరు. ఆటవిక న్యాయం వీరిది. బలమున్నవాడే నాయకుడు, బలమున్నవాడిదే రాజ్యం. లక్షల సంవత్సరాల నుండి నాగరికతకు దూరంగా పంచమ వర్ణంతో సమానంగా దైన్య జీవితం గడుపుతుండటం మనసున్న వారిని బాధిస్తుంది, కన్నీరు తెప్పిస్తుంది. వేల సంవత్సరాలకు ముందున్న కలకట్టడి ఇప్పుడు లేదు. సర్వకుల సమానత్వం వస్తుంది. ఇలాంటి మంచి విషయాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్ చేయండి.